Hello everyone, welcome back to our channel. ఇలా ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈజీ ప్రాసెస్లో గిన్నెలు కూడా ఎక్కువగా పడదు, కవ్వం యూజ్ చేయాల్సిన పని లేదు, మిక్సీ యూజ్ చేయాల్సిన పని లేదు. దీనికోసం అయితే ఇది పాల మీద మీగడ అండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ది. మనం నెయ్యి ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి వేసుకొని ఈ మీగడని ఇలా చేయితో ఒక టూ మినిట్స్ పాటు బీట్ చేసుకుంటే వెన్నపూస అంతా పక్కకు వస్తుందండి. ఎక్కువ శ్రమ పడాల్సిన పని కూడా ఉండదు, ఈజీగా అయిపోతుంది. చూసారా, ఇలా పాల లాంటిదంతా ఒక సైడ్కి వస్తుంది, వెన్నపూస అంతా ఇలా మంచిగా ఫామ్ అవుతుంది. మన చేతికి కూడా ఏం అంటదండి ఆయిల్ లాగా. ఇదంతా పక్కనకి నొక్కి పెట్టుకొని ఆ పాల లాంటి మిశ్రమాన్ని అంతా పడేసేయండి. ఒకవేళ మనం పెరుగు మీద మీగడతో చేసుకుంటే ఇదైతే మజ్జిగలాగా వస్తుంది కదా, అది కొందరు తాగుతారండి. ఇలా పడేసిన తర్వాత కూల్ వాటర్తో వాష్ చేసుకోవాలి ఈ వెన్నపూసని. ఎన్నిసార్లు వాష్ చేసుకుంటే వెన్న అనేది అంత ఫ్రెష్గా వస్తుంది, నెయ్యి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేనైతే త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేశానండి. వాటర్ అనేది తెల్లగా అయ్యేంత వరకు వాష్ చేయాలి. ఇది థర్డ్ టైము, ఇదైతే ఫోర్త్ టైం అండి. చూసారా, ఈ వాటర్ పడేసి ఇప్పుడు దీన్నైతే మనం స్టవ్ మీద పెట్టుకొని కరగపెట్టుకోవాలి. చూసారా ఎంత బాగుందో వెన్న. దీనికి కొంచెం సాల్ట్ యాడ్ చేసి కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చండి బటర్ లాగా. నేనైతే ఏం స్టోర్ చేయట్లేదు, మొత్తం కరగబెట్టుకుంటున్నాను నెయ్యి ప్రిపేర్ చేసుకోవడానికి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం మెంతులు యాడ్ చేసుకోండి, ఒక పది పన్నెండు మెంతులు. నెయ్యి అనేది ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడైతే మెంతులు వేసాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోండి. ముందే కరివేపాకు వేస్తే కరివేపాకు మాడిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కలర్ వస్తుందండి నెయ్యి, స్మెల్ కూడా బాగా వస్తుంది. కొందరైతే తమలపాకులు కూడా వేసి మరిగిస్తారండి. ఈ కింద ఉన్నదంతా గోదావరి అంటారు, దాన్ని కొందరు చక్కెర వేసుకొని తింటారు కూడా. ఇలా ఫిల్టర్ చేసుకుంటే హాఫ్ కేజీ వరకు నెయ్యి వచ్చిందండి. పిల్లలైనా పెద్దవారైనా రోజు ఒక స్పూన్ నెయ్యి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇదైతే నెక్స్ట్ డేకి ఇలా పూస పూసగా అయింది. ఈ నెయ్యి పప్పులో వేసి పిల్లలకి తినిపిస్తే ఎంతో హెల్దీ. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.